అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆరిపాక పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ shiridi సాయిబాబా పద్నాలుగవ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు అన్నపరెడ్డి అదీప్ రాజు గారు పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన మాట్లాడుతూ, గత ఎనిమిది సంవత్సరాలుగా నేను వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం ఆ భగవంతుని కల్పించి సాధించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ గారు మరియు సబ్బవరం పంచాయతీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ బాబు, MahaaNethaaTV ఎండి పి శ్రీనివాస్ రాజు పాల్గొనడం జరిగింది.